హాయ్ అండి, this is Ajail Sheikh Rahman, Managing Director for Silver Sand Estates and Infra. Regarding the Hyderabad, Hyderabad is booming like anything. నేను ఇంటర్నేషనల్ ఎక్స్పోస్ కూడా వెళ్తుంటాను, అక్కడ సెమినార్స్ కూడా అటెండ్ అవుతుంటాను రియల్ ఎస్టేట్కి సంబంధించి. అమెరికా, సింగపూర్, దుబాయ్, అట్లానే మిడిల్ ఈస్ట్ చాలా కంట్రీస్ విజిట్ చేశాను. సో అక్కడ ఉన్న ఇండియన్స్తో నేను రెగ్యులర్గా కనెక్ట్ అవుతూ ఉంటాను. Now India is booming like anything and in the world actually. ఇండియాలో కూడా హైదరాబాద్ అనేది హైదరాబాద్ అనేది మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ అయిపోయింది. సో ఇప్పుడు వరల్డ్లో ఉన్న బాగా డెవలప్డ్ డెవలప్మెంట్ అయిపోయిన కంట్రీస్ వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, టెక్నాలజీ ఉంటుంది, ఆ, అట్లానే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉంటుంది. కానీ దానికి మెయింటెనెన్స్ చేయడానికి మ్యాన్ పవర్ అనేది చాలా స్కేర్సిటీ. సో ఆ మ్యాన్ పవర్ కోసం ఖచ్చితంగా they are India లాంటి కంట్రీస్ మీద వాళ్ళు డిపెండ్ అయ్యి తీరవలసిందే. సో అలాంటిది అన్ని కంట్రీస్లో కూడా best man power supply country ఇండియాగా ఉందన్నమాట. Skillful workers. So ఇండియాలో ఏంటంటే జనాభా ఎక్కువ, అందులో thirty five percent people youth ఉంది. ఈ ఈ ఈ unique feature, thirty five percent of the people youth అనే యూనిక్ ఫీచర్ అనేది మరే కంట్రీలో కూడా లేదు. అలానే ప్రపంచంలో డెవలప్ అయిన టెక్నాలజీ ఇంగ్లీష్లో బాగా డెవలప్మెంట్ డెవలప్మెంట్ అయిపోవటం వల్ల, since we have been ruled by the Britishers, so మనం we are very much acquainted with the English language. So మనం కూడా మన టెక్నాలజీని, తర్వాత మన మన కస్టమ్స్ని, అట్లానే మనం we are very much acquainted with English. ఇంగ్లీష్లోనే మనం అన్ని డెవలప్మెంట్ చేసుకొని ప్రపంచంలో ఉన్న ఇతర దేశాలతో, ఇతర అన్ని టెక్నాలజీస్తో విపరీతంగా కనెక్ట్ అయిపోయి మనం we are creating the wonders in the world అనమాట. సో that అందరి అందరి చూపు ప్రపంచంలో ఇండియా వైపే ఉంది. ఎలన్ మస్క్ కానివ్వండి, లేకపోతే బిల్ క్లింటన్ కానివ్వండి, ఎనీ మీకు IT దిగ్గజం తీసుకుంటే they are looking for the India. ఇండియాలో కూడా they are looking for the Hyderabad అనమాట. హైదరాబాద్ ఎందుకు చూస్ చేసుకుంటున్నారంటే, ఇవాళ హైదరాబాద్ అనేది it is not competing with other states of India. అంటే like Poona, Gurgaon, Delhi, Mumbai, we are not competing. Hyderabad ఎలా కాంపిటేట్ చేస్తుందంటే, ఇప్పుడు other Asian countries like Singapore city ఉంది, world cities like Singapore, Dubai, ఇలాంటి కంట్రీస్తో హైదరాబాద్ అనేది కాంపిటేటివ్ అవుతుందన్నమాట. వస్తున్న గవర్నమెంట్స్ కూడా వరల్డ్ సిటీగా, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉండే సిటీస్ని కొన్ని ఫీచర్స్ ఉంటాయి. అంటే మంచి రోడ్డు వ్యవస్థ, మంచి రోడ్డు కనెక్టివిటీ, మంచి నెట్వర్క్, అట్లానే పీస్ఫుల్గా ఉండే భరోసా ఒకటి, అట్లానే కంపెనీస్కి ల్యాండ్ అసైన్ చేస్తే దానికి ఫ్రీగా వెసులుబాటుగా ల్యాండ్ ఇవ్వటం, ఎక్కువగా కాంప్లెక్సిటీ లేకుండా చూసుకోవటం, పవర్ ఇవ్వటం, ట్యాక్సెస్ రిలాక్సేషన్ ఇవ్వటం, లాజిస్టిక్స్ ఇవ్వటం, లైసెన్సెస్ ఇవ్వటం, ఇవన్నీ కూడా మన తెలంగాణ గవర్నమెంట్ అనేది ఎప్పటి నుంచో, అంటే ప్రభుత్వం ఏదున్నా కావచ్చు, ఆయన టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ఉండొచ్చు, లేకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ వైఎస్ఆర్ మన రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉండొచ్చు, తర్వాత రోశయ్య గారు కానివ్వండి, లేకపోతే తర్వాత వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, లేకపోతే కేసీఆర్ గారు కానీ, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కానీ, ఎవరున్న గవర్నమెంట్ ఏదైనా ఉన్నా కూడా హైదరాబాద్ని ఒక ప్రత్యేక దృష్టి హైదరాబాద్ని ఒక ప్రత్యేక దృష్టిలో పెట్టుకుని they are governing అనమాట. ఎందుకంటే అంత అట్రాక్షన్ ప్లేస్ హైదరాబాద్. ఇంకో కారణం ఏంటంటే హైదరాబాద్ అనేది గ్రీన్ సిటీ. మనకు టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే వరల్డ్లో the best green సిటీగా హైదరాబాద్కి అవార్డు వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే హైదరాబాద్ చుట్టుపక్కల most of the lands forest ల్యాండ్స్గా ఉన్నాయి. వేల ఎకరాల్లో ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. శ్రీశైలం హైవేలో మీరు కొంచెం దూరం వెళ్తే మొత్తం అటు ఇటు ఫారెస్ట్ ల్యాండ్, గ్రీన్ ఫెన్సింగే కనిపిస్తుంటుంది. అలానే వెస్ట్ జోన్లో మీకు నార్సింగి కోకాపేట దాటిన తర్వాత, ఔటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత లక్షా ముప్పై వేల ఎకరాల్లో జీవో ట్రిపుల్ వన్ ల్యాండ్స్ ఉన్నాయి. అలానే లాట్ ఆఫ్ కన్జర్వేషన్ ల్యాండ్స్ ఉన్నాయి. సో హైదరాబాద్ ఎంతైతే ఉందో దానికి రెండింతలు కన్జర్వేషన్ ల్యాండ్స్ గాను ఫారెస్ట్ ల్యాండ్స్ గాను ఉండటం వల్ల ఇక్కడ నేచర్ అనేది ఏదైతే ఉందో it is protecting అనమాట. ఇక్కడ ఎన్విరాన్మెంట్ని బ్యాలెన్స్ చేస్తుంది. సో ఇదొక బెస్ట్ ఫీచర్. ఇది ఏ సిటీకి హైదరాబాద్లో లేదు. లేక్ ముంబై తీసుకోండి, లేకపోతే ఢిల్లీ, గుర్గాం, లేకపోతే చెన్నై తీసుకోండి, బెంగళూరు కానీ, ఇలాంటి వాటికి దేనికి లేని ఒక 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 నేచర్ అనేది ఇక్కడ ఉంది. అందుకనే people are looking to come settled in Hyderabad అనమాట. వరల్డ్లో ఏదైనా పెద్ద కంపెనీస్ ఎక్కడైనా ప్రాజెక్ట్స్ ఇవ్వాలంటే ఫస్ట్ వాళ్ళ చెక్ లిస్ట్లో ఉండేది ఎన్విరాన్మెంట్. అంటే ఇక్కడ నేచర్ ఎలా ఉంటుంది, పీహెచ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, వాటర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఇంటర్నెట్ కనెక్షన్స్ ఎలా ఉన్నాయి, అట్లనే ఇక్కడ పొలిటికల్ వ్యవస్థ ఎలా ఉంది, స్టెబిలిటీ ఎలా ఉంది, నెట్వర్క్ కనెక్షన్స్ ఎలా ఉన్నాయి, రోడ్ కనెక్టివిటీ ఎలా ఉన్నాయి, ఫ్లైట్స్ కనెక్టివిటీ ఎలా ఉన్నాయి, మ్యాన్ పవర్ అవైలబిలిటీ ఎలా ఉన్నాయి. These are all check list. దాంట్లో ఉండేది ఫస్ట్ రెండు మూడు చెక్ లిస్ట్లో ఎన్విరాన్మెంట్ ఉంటుంది. ఆ ఎన్విరాన్మెంట్ దగ్గర ఫస్ట్ హైదరాబాద్ అనేది టిక్ పడిపోతుంది, తర్వాత మిగిలినవి వస్తాయి అనమాట. We are the best అనమాట. అలానే మన హైదరాబాద్ కంపేర్ చేసుకుంటే, అదర్ సిటీస్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. అలానే moderate weather. If you take Delhi, too chilled, too hot ఉంటుంది. If you take the Chennai ఎలా ఉంటుంది? చాలా సల్టరీనెస్ ఉంటుంది. బాంబే చాలా సల్టరీనెస్ ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్లో అలా ఉండదు, కంటిన్యూస్గా మోడరేట్ వెదర్ ఉంటుంది. Comparatively other other metropolitan cities కూడా కాస్ట్ ఆఫ్ లివింగ్ కనుక చూసుకుంటే హైదరాబాద్ కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది చాలా రీజనబుల్గా ఉంది. ఈ రోజు కూడా చాలా రీజనబుల్గా ఉంది. సో అందుకని మీరు I have lot of customers who are buying the property from across the globe and also from other states like Chennai నుంచి, బెంగళూరు నుంచి, అట్లనే రాజస్థాన్ నుంచి, జైపూర్ నుంచి, ఢిల్లీ నుంచి, గుర్గాం నుంచి నా కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళు ఎక్కడెక్కడ జాబ్స్ చేసి హైదరాబాద్లో కనుక జాబ్ చేయడం స్టార్ట్ అయితే they are buying the property and they are making this is the permanent home.
అలాగే నా దగ్గర thirty percent of the people from every ప్రతి ప్రాజెక్ట్లో థర్టీ పర్సెంట్ వాళ్ళే ఉంటారు, నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు. అంటే Hyderabad is attracting people like this అనమాట. Because of the environment అనుకోండి, లేకపోతే డెవలప్మెంట్ కానీ, మెట్రో సిటీ అవ్వటం వల్ల కానీ, ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, ఆ, మంచి మీకు థియేటర్స్ ఉన్నాయి, world class amenities, everything is there. So అందుకని Hyderabad is booming like anything. So కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఆ, ఇక్కడ హైదరాబాద్ అనేది ఇంకా మనం రాబోయే కాలంలో cannot imagine. Twenty years back Hyderabad ఎలా ఉంది, టెన్ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్ ఎలా ఉంది, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్ ఎలా ఉంది అనేది కనుక చూసుకుంటే రాబోయే కాలంలో ఇంకెలా ఉండబోతుంది అనేది మనకి మైక్రో లెవెల్లో స్టడీ చేస్తే ఈజీగా అర్థమవుతుంది. గత పది సంవత్సరాలుగా హైదరాబాద్లో డెవలప్మెంట్ అయిన డెవలప్మెంట్ రాబోయే కాలంలో మళ్ళీ పదేళ్ళు పట్టదు, only three years two years enough అనమాట. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలా డెవలప్మెంట్ అయిపోయింది. So this is why Hyderabad is growth ఉంది. So regarding the my projects వచ్చేసరికి నావి ఇక్కడ నాలుగు ప్రాజెక్ట్స్ ఉన్నాయి హైదరాబాద్లో, వైజాగ్లో కూడా ఒక ప్రాజెక్ట్స్ ఉంది. నా ప్రాజెక్ట్లో ఏంటంటే నాది మెయిన్ ఒక కస్టమర్ కానీ, ఒక ఇన్వెస్టర్స్ కానీ, ఒక ఇండివిజువల్ కానీ ఒక ప్లాట్ కొనటం జరిగితే, లేకపోతే ఒక ఫ్లాట్ కొనటం జరిగితే, ఒక ఇన్వెస్ట్మెంట్ చేయటం జరిగితే there will be the three factors ఉంటాయి. త్రీ కానీ త్రీలో ఒకటి కానీ ఉంటుందన్నమాట. ఈ మూడు కానీ మూడిట్లో ఒకటి కానీ ఉంటే మాత్రమే కొంటారు. ప్రతి బిల్డర్ కూడా ఈ మూడు కానీ మూడిట్లో ఒకటి ఉండేటట్టుగా చూసుకుంటారు. ఒకటి లొకేషన్. లొకేషన్ కనుక మంచి హ్యాపెనింగ్ ప్లేస్ అయి ఉంటే, హైవే పక్కనో లేకపోతే మంచి కాలనీస్ పక్కనో, ఏదైనా ఎయిర్పోర్ట్ వస్తున్నది, లేకపోతే ఏమో IT Jones వస్తున్నవి, ఎస్ఎస్ ఎస్ఈజెడ్లు వస్తున్నవి, ఇలాంటి ప్లేసులు కనుక అయితే, అంటే లొకేషన్ కనుక బాగుంటే కస్టమర్ అట్రాక్ట్ అయ్యి కొంటాడు. అది నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసరికి ప్రైస్. మిగతా వాళ్ళ కంటే కూడా మనం కొంచెం twenty percent fifteen percent less ప్రైస్లో ఇచ్చాం, కొంచెం బెస్ట్ ప్రైస్లో ఇచ్చాం అనుకోండి, సో that అప్పుడు కూడా కస్టమర్ అరే పక్కనంతా డెబ్బై లక్షలు ఉంది, వీళ్ళ దగ్గర అరవై లక్షలకే వస్తుంది అని ఒక ఒక తృప్తితో కొంటారు. నెంబర్ టూ. నెంబర్ త్రీ అనేది డెవలప్మెంట్ అనమాట. అంటే వెంచర్లో కనుక మంచి డెవలప్మెంట్స్ ఇస్తే, అది ఫ్లాట్స్ కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, open plots ప్రాజెక్ట్స్ కావచ్చు, విల్లాస్ కావచ్చు, మంచి డెవలప్మెంట్స్ చెప్పి చెప్పినట్టుగా ఇస్తే కస్టమర్ అట్రాక్ట్ అయ్యి కొంటాడు అనమాట. నా ప్రాజెక్ట్లో ఏంటంటే నేను ఈ మూడు ఉండేటట్టుగా చూసుకుంటాను. ఒకటి లొకేషను, రెండు ప్రైస్, మూడుది డెవలప్మెంట్. ఈ రెండింటి మూడింటిని ఈక్వేషన్స్ తయారు చేసుకుని దీని తర్వాత నాది ప్రాజెక్ట్ ఎవాల్యుయేషన్ చేసుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. కాబట్టి నా దగ్గర ఉన్న కస్టమర్లు అందరూ వెరీ హ్యాపీ కస్టమర్స్. నేను ఎగ్జాంపుల్ చెప్తాను. రెండు వేల పద్దెనిమిదిలో నేను ఒక రెండు ప్రాజెక్టులు డెలివరీ చేశాను. రెండు వేల ఐదు వందల రూపాయలకి గజం ఇవ్వటం జరిగింది. ఇవాళ పదిహేను వేలు ఉంది. రెండు వేల ఇరవైలో ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్ దగ్గర ఒక ఒక ప్రాజెక్ట్ చేశాను, ఏరో ఫార్మ్స్ దాని పేరు, ఏడు వేల రూపాయల గజంకి ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇరవై ఐదు వేలు ఉంది. Because I the best property, best location, best price, best development. So కాబట్టి మా ప్రాజెక్ట్స్లో ఇవన్నీ ఈక్వేషన్ సెట్ అవుతాయి కాబట్టి we have lot of demand. And నాది ఒక ప్రాజెక్ట్ వచ్చేసరికి ఇప్పుడు నేషనల్ ముంబై హైవే ఇస్నాపూర్ దగ్గర ఒకటి ఉంది. ఇది apartments project. It is apartment gated community. ఇందులో రెండు వందల పదిహేను ఫ్లాట్స్ ఉన్నాయి. It is a gated community. There will be the two exits. ఒకటి ఎంట్రీ పాయింట్, ఎగ్జిట్ పాయింట్ రెండు సపరేట్గా ఉంటాయి. అంటే లావిష్ యాక్సెస్ ఇచ్చాము. ఫిఫ్టీ త్రీ పర్సెంట్ అనేది ఓపెన్ స్పేస్, జీరో డివిజన్తో చేసాము. ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. రేట్ వచ్చేసరికి five thousand rupees per square feet. Range of the flats వచ్చేసరికి ఆ, మీకు ten thou sorry one thousand twenty six square feet నుంచి thirteen hundred and ninety three square feet వరకు ఇవ్వటం జరిగింది. ఇందులో టూ బిహెచ్కే, త్రీ బిహెచ్కే ఫ్లాట్స్గా ఉన్నాయి. ఇందులో కంప్లీట్గా జీరో డివిజన్తో చేసాము. అన్ని బ్యాంక్స్ లోన్స్ అప్రూవల్స్ అయి ఉన్నాయి మాకు. అట్లానే మేము దీంట్లో సపరేట్గా ఒక పార్ట్ తీసి దాంట్లో క్లబ్ హౌస్ ఇస్తున్నాము. క్లబ్ హౌస్ అనేది ఎయిట్ థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది, ఫైవ్ ఫ్లోర్స్. దీంట్లో మరి బ్యాంకెట్ హాల్, అట్లానే gym, yoga center, meditation center, office space room, guest rooms కూడా ఇస్తున్నాము. ఇది కాకుండా టాట్ లాట్స్, గ్రీన్ ఏరియా ఇవన్నీ ఇస్తున్నాం అనమాట. సో ఇది ఒక ల్యాండ్ మార్క్ ప్రాజెక్ట్. ఇంకో ప్రాజెక్ట్ అనేది మాది గ్రేట్ ప్లానెట్ అని ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాము. అంటే జీ అంటే గ్రేట్లో జిఆర్ ఎయిట్ అని తీసుకున్నాము. జీ అంటే గ్రీనరీ, are అంటే రిజువనేషన్, ఎయిట్ అనేది నెంబర్. ఎయిట్ అంటే అష్టైశ్వర్యాలు అనమాట. మనకి ఐశ్వర్యాలు అనేది ఎనిమిది రకాలుగా ఉంటాయి. అది అదే ఫ్యామిలీ, వెల్త్, మనీ, ఫేమ్ ఇవన్నీ అనమాట. సో ఇవన్నీ కలిపి ఒక ప్లానెట్ అనమాట. సో అట్లా గ్రేట్ ప్లానెట్గా పేరు పెట్టి దానికి అలా చేస్తున్నాము. ఇది డిటీసీపీ లేఅవుట్. ఇందులో ఎయిటీ పర్సెంట్ అనేది కంప్లీట్గా landscaping, greenery, garden. It is like looking like a forest లాగా ఉంటుంది పైనుంచి ఏరియల్ వ్యూ చూస్తే. ట్వంటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్స్ ఉంటాయన్నమాట ఇందులో. సో ఇందులో ఏంటంటే మేము మొత్తం సిక్స్టీ ఎయిట్ విల్లాస్ ఇస్తున్నాము, grand villas we can say. ఇది ఆ, మీకు ఆ, ఎలాంటి వీకెండ్ హోమ్స్ లాగానో ఫామ్ హౌస్ లాగానో ఇది బాగా కంఫర్ట్గా ఉంటుంది. అందులో ఒక రిసార్ట్ కూడా కడుతున్నాము. దాంట్లో club house, swimming pool, gym, మళ్ళీ యోగా సెంటర్స్, తర్వాత మీకు స్పోర్ట్స్ ఏరియా. స్పోర్ట్స్ ఏరియాలో కూడా అన్ని స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఇస్తున్నాము. ప్రాజెక్ట్లో cement roads, electricity, drainage, compound wall, front entrance gate, security post, C C cameras, everything we are providing. Plus ఇవి సర్వీస్ ఓరియంటెడ్ విల్లాస్ అవుతాయి. కంప్లీట్గా twenty four by seven service ఇస్తాము దీంట్లో. అట్లానే మీకు ఇవన్నీ స్పానిష్ కైండ్ ఆఫ్ విల్లాస్ వస్తాయి. కంప్లీట్గా నేచర్ కనెక్టెడ్ ఉన్న విల్లాస్ వస్తాయి అనమాట. సో ఇది ఇది ఒక ల్యాండ్ మార్క్ ప్రాజెక్ట్ అవుతుంది. And thank you for giving this opportunity. నేను సైన్ ఆఫ్ చేస్తున్నాను. This is S A Rahman, Silver Sand Estates and Infra managing director. Thank you so much.